Hello hi అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వీడియోలో అయితే కార్తీక మాసం కదా, నిన్న పౌర్ణమి, అందరూ ఒత్తులు వెలిగించారు కదా. ఇదే టైంకి last year అయితే మైసూర్లో ఉన్నాం. మా డాడీ, నేను, సాత్వి అందరం కలిపేసి అక్కడ టెంపుల్కి అయితే వెళ్ళాము. చాముండేశ్వరి టెంపుల్, ఇంకా మైసూర్ ప్యాలెస్ పక్కనే ఇంకా వేరే శివుని టెంపుల్ ఉంది, కొంచెం పురాతనం అనేది. అక్కడికైతే వెళ్ళాము. చూడండి, ఇదే ఆ టెంపుల్, చాలా బాగుంది. ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్, ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం కదా, డెలివరీ అయింది. ఇంకా నేను పొద్దున్నే లేచేలోకి మా అమ్మ గౌరీదేవిని పెట్టి పొద్దున అయితే పూజ అయితే చేసేసింది. చూడండి, నేను లేచే టయానికి పూజ అంతా కూడా అయిపోయింది. ఇంక ఇంటి దగ్గర షాప్ ఉంది కదా, మా అమ్మకు కుదరదు అని చెప్పేసి ఎర్లీ మార్నింగే బాగా లేచింది. ఆయన ఈ పూజ చేయాలనుకుంటే బాగా తెల్లారగట్ల లేచి తలస్నానం చేసి పూజ చేస్తారు కదా. ఇంకా తులసి చెట్టు దగ్గర కూడా పూజ అయితే అయిపోయింది. నేనైతే ఇంకా లేచి బ్రష్ చేస్తూ ఉన్నాను. ఇదివరకు అయితే కార్తీక సోమవారం అప్పుడు నూతు బావుల దగ్గర చక్కగా అక్కడ నలుగురు ముగ్గురు కలిసి వెళ్ళి అక్కడికి వెళ్ళి తలస్నానాలు చేసి పూజ చేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే అలాంటివి అయితే ఏం లేవు కదా. వీధి పంపుల దగ్గరైనా చేసేవాళ్ళు, ఇప్పుడు వీధి పంపులు కూడా లేవు. ఎవరింట్లో వాళ్ళు పైపులు వచ్చేసాయి, ట్యాప్లు వచ్చేసాయి కదా. ఇంకా అందుకని చెప్పేసి మా అమ్మ ఇదిగో ఇంట్లోనే ఇలాగైతే పూజ చేసుకుంది తొట్టి దగ్గర. ఏమైనా ఎక్స్ట్రా పని ఉంది అని అంటే కంపల్సరీ మా అమ్మ అయితే ఎర్లీ మార్నింగే లేచిద్ది. ఒక్కొక్కసారి 2:30కి 3కి కూడా లేచి పని చేసే టైం అయితే ఉంది. ఇదంతా ఊడ్చుకునే వాళ్ళకి, మా ఇల్లు లోపల చుట్టుపక్కల అంతా ఊడ్చే వాళ్ళకి మ్యాక్సిమం గంట పట్టిద్ది ఈజీగా, ఎంత చూసుకున్నా కానీ అట్లా ఉంటుంది అన్నీ సర్దుకొని ఊడ్చుకునే వాళ్ళకి. ఇంకా ఎర్లీ మార్నింగ్ పూజ చేయాలి అని చెప్పేసి నైటే మొగ్గలు తీసుకొని పెట్టింది. అది చూడండి, మొగ్గలు ఈడలకి ఎలా ఉన్నాయో, భలే రెడ్డిష్ కలర్లో ఉన్నాయి కదా. ఇంకా సాత్విక్ కూడా హెడ్ బాత్ చేయించేసి తలకి అయితే పువ్వు పెట్టేసాను చూడండి. సాత్విక్ హెడ్ బాత్ చేయక ఒక 2 వీక్స్ అవుతుంది, ఫీవర్ వచ్చింది, ఇంకా చేపిలేదు. ఇంక ఈరోజు పండగ కదా చేపిద్దాంలే అని చెప్పేసి చేపించాము. ఆ బట్టలు వేయడానికి, తల దోవడానికి, పువ్వు పెట్టడానికి సాత్విక్ ఫోన్ ఇవ్వాలి, లేకపోతే అసలు మాట ఇందో. ఫోన్ ఇచ్చాము అంటే మనం చేసిందల్లా చేపించుకుంటుంది, లేకపోతే అసలు బట్టలు వేయించుకునేవారు, బట్టలు వేసుకోదు. కనీసం తల మీద తల దూదామన్నా తల మీద దువ్వెన కూడా పెట్టినది. ఇప్పుడైతే చూడండి ఎంత కామ్గా దేవుడికి దండం పెట్టుకో అంటే వచ్చే విధంగా దండం పెట్టుకుంటుందో చక్కగా.
మరి అక్కడ అక్కడికి వెళ్ళి పెట్టుకో సాత్వి, అక్కడ అక్కడ కూడా. పెట్టుకో, దండం పెట్టుకో. అటు చూడు, అటు చూసి పెట్టుకో. తిరుగు ఇటురా దా. ఇక్కడ ఇక్కడ వచ్చి పెట్టుకో, ఇక్కడికి వచ్చి దండం పెట్టుకో.
దండం పెట్టుకో.
లాస్ట్ ఇయర్ అయితే ఇదే టయానికి మైసూర్ అయితే వెళ్ళామని చెప్పాం కదా. ఇంకా మైసూర్ దగ్గర నుంచి కొంచెం లోపలికి అయితే వెళ్ళాలి. విలేజ్ ముందు అంటే విలేజ్ ఒక పల్లెటూరు, నంజనగూడ అని చెప్పేసి పల్లెటూరు. అక్కడైతే శివుడు టెంపుల్ ఉంది. మ్యాక్సిమం అక్కడ సరౌండింగ్స్ ఉండే వాళ్ళకి తప్ప ఎవరికి తెలియదు. టూరిస్టులు కూడా ఎవరు అక్కడికి ఎక్కువ శాతం అయితే వెళ్ళరు. చాలా బాగుంది, పురాతనమైనది శివుడి గుడి, నంజనగూడ అని చెప్పేసి విలేజ్ అది మొత్తం. కానీ ఇప్పుడు అంతా కూడా కార్తీక మాసం అవడం వల్ల దానికి తగ్గట్టు అక్కడ నది కూడా ఉంది. నది స్నానాలు చేయడానికి అందరూ కూడా చాలా మంది వచ్చారు. దానికి తగ్గట్టు మొన్న సండే టైంలో ఒత్తులు వెలిగిస్తూ ఉంటారు కదా, మంచిదని చెప్పేసి సండే మండే కూడా ఒత్తులు వెలిగించారు చాలా మంది. ఆ టెంపుల్ అయితే అసలు ఒత్తులు వెలిగించే టైంలో అసలు ఖాళీయే లేదు. అప్పటికి తెల్లారిపోయినా కానీ చాలా మంది అక్కడ తడిబట్టలతో పూజలు అవన్నీ చేసుకుంటా ఉన్నారు. ఇంకా స్టార్టింగ్ వెళ్ళగానే నది దగ్గరికి అయితే వెళ్ళాము. నార్మల్గా అయితే కార్తీక మాసంలో ఇక్కడైనా ఎక్కడైనా కానీ నది స్నానాలు చేస్తే మంచిది అని అంటారు కదా. మనం ఇంకా చూడాల్సినవి చాలా ఉన్నాయి. ఇంక ఇక్కడైతే మనకి టైం అంతా కూడా అయిపోద్ది అని చెప్పేసి జస్ట్ అక్కడికి వెళ్ళి కొంచెం 3 సార్లు తల మీద నీళ్ళు చల్లుకొని కాళ్ళు చేతులు అయితే వాష్ చేసుకున్నాము. ఇంక ఇక్కడ పెద్ద స్టాచ్యూ కనపడుతుంది అని చెప్పేసి సాత్విని మా డాడీని ఇద్దరిని అయితే ఫొటోస్ అయితే తీస్తున్నాము. మనం ఈ నంజనగూడము అంటే ఈ శివుడు టెంపుల్కి ఏ విధంగా వెళ్ళాలి అంటే నార్మల్గా మైసూర్లో మైసూర్ బస్ స్టాప్లో లోకల్ బస్ స్టాప్లలో నంజనగూడెం అని చెప్పేసి బస్సులు ఉంటాయి. ఆ బస్సులు ఎక్కితే చాలా, బస్ నెంబర్ కూడా 401. అక్కడ మైసూర్ నుంచి 25 కిలోమీటర్స్ నంజనగూడెం అని చెప్పేసి అక్కడ బస్ స్టాండ్లో ఆటోస్ అనేవి ఉంటాయి. మనం ఇలా టెంపుల్కి వెళ్ళాలి అంటే ఆటో వాళ్ళే తీసుకెళ్తారు. ఎంతమంది ఉన్నా కానీ ఆటోలో మేము 3 మెంబర్స్ ఉన్నాము. ఇంకా అంతకన్నా ఎక్కువ ఉన్నా కానీ 40 రూపీస్ అయితే తీసుకుంటారు. ఈ బస్ స్టాప్ దగ్గర నుంచి టెంపుల్కి అయితే 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది.
డోర్లా అదా, అది కింద పడితే మళ్ళీ లేక తిరగదు అది.
ఇక్కడ పడవ ప్రయాణం కూడా అవైలబుల్గా ఉంది. డోన్లు అంటే రౌండ్గా ఉంటాయి కదా, మనం తీసుకెళ్తూ ఉంటారు సముద్రంలో లోపలికి. అవి ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు. ఇంకా ఇక్కడ మా సాత్వి వాళ్ళిద్దరు రాగానే అలాగా చక్కగా భలే విభూతి పెట్టారు. ఇంకా బాగున్నాయి అని చెప్పేసి కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇంకా లోపలికి అయితే దేవుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే దర్శనం చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది. ఫోన్స్ అవన్నీ కూడా అలౌ లేదు. ఇంకా నంజనగూడెం నుండి మైసూర్ బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసాము. మనం బస్ స్టాండ్ దగ్గరికి కూడా రావాల్సిన లేదు, మధ్యలోనే మనకి ఈ మైసూర్ ప్యాలెస్ అనేది కనపడుద్ది. వాళ్ళే ఆటోమేటిక్గా మైసూర్ ప్యాలెస్ అంటే ఆపేస్తారు. ఇక్కడ లోపలికి అయితే చెప్పులు అనేది అలౌ లేవు, అక్కడ బయట ఇవ్వాల్సిందే. మనకు ఒక కవర్ అనేది ఇస్తారు. ఆ కవర్లో మనకి ఎన్ని స్లిప్పర్స్ ఉంటే ఆ స్లిప్పర్స్ వేసేయడం, వాళ్ళకి ఇచ్చేయడం, రిటర్న్ వచ్చేటప్పుడు తీసుకొని రావడం. ఇంకా లోపల ఇదంతా కూడా చాలా బాగుంది. బెంగళూరు ప్యాలెస్ కన్నా మైసూర్ ప్యాలెస్ చాలా బాగుంది. ఇంక ఇక్కడ ఫోన్స్ ఫొటోస్ అన్నీ కూడా అవైలబుల్. చక్కగా ఎన్ని కావాల్సి వస్తే అన్ని ఫొటోస్ అవన్నీ కూడా తీసుకోవచ్చు. మైసూర్ ప్యాలెస్ అంతా చూడండి, అద్దాల మేడలాగా భలే మెరుస్తూ చాలా బాగుంది. బెంగళూరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు కంపల్సరీ మైసూర్ ప్యాలెస్ అయితే చూడండి. బెంగళూరు ప్యాలెస్ కన్నా మైసూర్ ప్యాలెస్ 100 రెట్లు బెస్ట్. ఇంకా కాస్ట్ కూడా చాలా తక్కువ. ఇక్కడైతే 100 రూపీస్ కాస్ట్, అక్కడ 240 రూపీస్ ఒక పర్సన్కి వచ్చి.
టికెట్. ఇక్కడ ఫోన్స్ అన్నీ కూడా ఎలా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ప్రతిదీ కూడా చక్కగా రాజులది రాణి ఆ టైంలో ఒక చక్కగా ఫొటోస్ అన్నీ కూడా బ్రీఫ్గా చక్కగా రాసి ఉన్నాయి. ప్రతిదీ ఉంది. ఏమో ఒక టైంలో రాణిగారంట. ఈ పెట్టెలు ఇవన్నీ చూసారా, ఇవి చూస్తే ఆటోమేటిక్గా నాకైతే పాత సినిమాలు అయితే గుర్తొచ్చాయి. పాత సినిమాలోనే కదా ఇలాంటివన్నీ ఉంటాయి. ఇప్పుడైతే రియల్గా అయితే చూస్తున్నా. వీటిలో మళ్ళీ వెండి, వుడ్డివి అన్ని రకాలు ఉన్నాయి. ఆ టైంలో ఆభరణాలు అని చెప్పేసి ఏమైనా వాళ్ళ మేకప్ కిట్లు ప్రతిదీ కూడా అలాంటి బాక్సులో దాచుకునేవాళ్ళు కదా. వినడం, టీవీలలో చూడడం, ఫోన్లలో చూడడం అది ఒక ఎత్తు అయితే రియల్గా చూసేది ఒక ఎత్తు. ఇక్కడైతే చూడండి మధ్యలో ఒక చిన్న ప్లే గ్రౌండ్ టైప్లో ఉంది. ఇక్కడైతే కత్తి యుద్ధాలు అవన్నీ జరుగుతూ ఉంటాయంట. చూడండి స్టెప్స్ ఏ విధంగా ఉన్నాయో పైనుంచి రావడానికి, ఇంకా రాణులు ప్రత్యేకంగా చూడడానికి పైన కింద ఎవరైనా చూడాలనుకుంటే యువరాజు రావడానికి అన్నీ కూడా భలే ఉన్నాయి. రియల్గా చూస్తే భలే ఉంటుంది చూడడానికి. మీకు ఫోన్లో కన్నా ఎప్పుడైనా వచ్చే అవకాశం ఉంటే మా కంపల్సరీ వచ్చి అయితే ఒకసారి విజిట్ చేయండి. కనీసం ఒకసారి అయినా చూస్తే ఆ ఫీలింగ్ వేరు కదా. సాత్విని తీసుకొని ప్రయాణం చేయడం అనవసరంగా ఇబ్బంది ఏమో అనుకున్నాము, కానీ సాత్వి అయితే మమ్మల్ని ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు. ఇంకా సాత్వి అనుకున్నాం కానీ సాత్వి కన్నా చిన్న చిన్న పిల్లలు తీసుకొని ఎంతమంది అయితే వచ్చారు. ఇంక ఇక్కడ ఆ రాజులు రాణులు ఆ టైంలో ఉన్నాయి. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఉన్న రాజులు ప్రతి స్టాచ్యూలు ఇంకా వాళ్ళు వాడిన వస్తువులు అన్నీ కూడా భలే ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగా బాగున్నాయో. ఇక్కడ నుంచి చూస్తే ఆ చివరి వరకు అంతా కూడా ఒకే విధంగా ఉంది. చివరి వరకు కూడా మనకు కనపడుతుంది. ఆ కన్స్ట్రక్షన్ అంతా కూడా చాలా బాగుంది. ఆ కలర్ఫుల్ గా బాగుంది. ఆ కలర్ పెయింటింగ్ కలర్ కూడా. ఇంకా ఈ వంశానికి సంబంధించిన వాళ్ళు ఇంకా ఇప్పటికీ ఇంకా ఉన్నారంట. ఇక్కడ దగ్గరలోనే ఇంకో ప్యాలెస్ లో ఉంటారు అంట వాళ్ళు రియల్ గానే. ఇక్కడ చూడండి ఎంత పెద్ద ప్లే గ్రౌండ్, చుట్టుపక్కల అంతా కూడా భలే టీవీ షో చూసినట్లు అందరూ చూస్తారనుకుంటా. రాజులు, రాణులు, మంత్రులు అందరూ వచ్చి ఇలా చుట్టుపక్కల అంతా కూడా కూర్చుంటారు అనుకుంటా. ఇది ఇక్కడ కూర్చొని ఇక్కడ నుంచొని చూస్తే బయట ఏం జరుగుతుందో ప్రతిదీ కూడా ఆ గేట్ వరకు అంతా కూడా క్లియర్ గా బాగా కనపడుద్ది. మనం ఈ టైంలో సీలింగ్ అవన్నీ ఉన్నాయనుకుంటున్నాం కానీ ఆ టైంలోనే చూడండి ఎంత బాగా పైన మొత్తం కూడా ఎంత బాగున్నదో, కలర్ఫుల్ గా భలే వేశారు కదా. ఇంకా లిఫ్ట్ కూడా ఉంది అని అంటున్నారు, మరి ఎంత నిజం ఏమో మనకైతే తెలియదు కానీ లిఫ్ట్ అయితే ఉంది. 2 ఫ్లోర్స్ 3 ఫ్లోర్స్ ఉంది బిల్డింగ్ మొత్తం. ఇదంతా చూడండి కలకలలాడుతూ అసలు మెరిసిపోతుంది. ఇంద్రభవన్ రాజభవనం అంట చూడు, ఆ విధంగా ఉంది. మేబీ ఇక్కడ రాజులు రాణులు అందరూ భరతనాట్యం అలా చేసేవాళ్ళేమో. ఎక్కడ చూసినా మాత్రం అద్దాలు మాత్రం తలక్కుమని మెరుస్తా ఉన్నాయి. ఆ టైంలో రాజులకి రాణులకి వాహనాలుగా ఏనుగులు వాడేవాళ్ళు కదా. ఆ ఏనుగులు ఏ విధంగా అలంకరించేవాళ్ళో అలంకరించే వస్తువులన్నీ కూడా ఇక్కడ చక్కగా పెట్టారు. అన్ని ప్రతి వస్తువు అవి అట్లు ఏనుగులకి కొన్ని కొన్ని నేమ్స్ పెట్టుకుంటారు కదా, ఆ నేమ్స్తో కూడా సహా ఇక్కడైతే ప్రతి వస్తువు అయితే ఉంది.
మొత్తానికి అయితే మైసూర్ ప్యాలెస్ లోపల అంతా కూడా అయిపోయింది. బెంగళూరు ప్యాలెస్ అయితే అసలు ఎంత కూడా లేదు. ఆ లోపల కూడా ఫోన్ అయితే అలౌ చేయలేదు. అంతా కూడా మొక్కలతో అంతా కూడా చాలా బాగుంది. నేను చూసింది మీకు చూపించింది అంతా కూడా నాకు తెలిసినంత వరకు అయితే మీతో చెప్పాను. ఇంకా తెలియని విషయాలు చాలా ఉండొచ్చు, మేబీ నాకైతే తెలీదు. ఒకవేళ మీకు ఏమైనా తెలిస్తే నాకు కూడా షేర్ చేయండి. బయట నుంచి చూస్తే చూడండి ఎంత పెద్దగా ఎంత బాగున్నాయి. ఇంకా ఈ లోపలికి వెళ్తే ఇంకా గుడులు అవన్నీ కూడా ఉన్నాయి. రాణులు అలాంటి వాళ్ళందరూ ఇదివరకు లోపల లోపల అలాగే ఉండేవాళ్ళు కదా, పూజలు అవన్నీ చేసుకోవాలనుకున్న ఈ కోట లోపలే బయటకు వచ్చేవాళ్ళు కదా. మేబీ అందువల్లేమో ఈ కోట లోపలే 2-3 టెంపుల్స్ కూడా ఉన్నాయి. బయట నుంచి కొంచెం దూరంగా చూస్తే చూడండి ఏ విధంగా ఉందో, మీకు ఏమైనా గుర్తొస్తుందో? అరుంధతి కోట టైప్ లో ఉంది. ఇంక ఇక్కడ సాత్విని ఫోటో అయినా వీడియో తీద్దామని చెప్పేసి చూస్తే సాత్వి అయితే అటు ఇటు తిరుగుతూనే ఉంది. ఇంకా సాత్వి గురించి చెప్పేది ఏముంది.
మైసూర్ ప్యాలెస్లో అయితే కొన్ని కొన్ని పిక్స్ అయితే తిరిగాము. ఇంకా మా సాత్వి చూడండి అప్పుడు ఇప్పుడు ఎలా ఉందో. ఇప్పుడు చూడండి కొంచెం హైట్ ఎదిగింది, బక్కగా అయిపోయింది, కానీ నల్లగా కూడా అయిపోయింది. చిన్నప్పుడు ఎంత క్యూట్గా బొద్దుగా ఉందో చూడండి. ఫస్ట్ అయితే నంజనగూడెం టెంపుల్కి అయితే వెళ్ళాము. టెంపుల్ కూడా చాలా పెద్దది. ఇంకా మైసూర్ ప్యాలెస్ అయితే చూసాము. ఇంకా ఈ రెండు మైసూర్ వెళ్ళిన తర్వాత ఇంకా అమ్మవారి టెంపుల్ చూడకుండా ఎలాగో చెప్పండి. చాముండేశ్వరి హిల్స్ కూడా చూసాము. ఇదే అమ్మవారి టెంపుల్. కానీ ఇక్కడైతే మేము వెళ్ళిన టైంలో అయితే ఫుల్గా కోతులు అయితే మామూలుగా లేవు. మేము క్యూలో దేవుడి దర్శనం కోసం క్యూలో నిలబడ్డా కానీ ఆ గుళ్ళో క్యూలో ఆ మనుషుల మీదే పడిపోయి ఇంకా కొబ్బరికాయలని అరటికాయలని అన్నీ లాగేసుకొని తింటా ఉన్నాయి. అట్లా భయపడకుండా భయపడుకుంటే ఎట్లా దేవుడి దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంకా మూడు అన్నీ చూసేసి ఇంకా నైట్ అయితే ట్రైన్కి టైం కల్లా రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఇంకా మా సాత్వి అయితే అక్కడ కలర్ఫుల్గా ఉంది అని చెప్పేసి 2-3 పిక్స్ అయితే తీసాను సాత్విని అక్కడ కూర్చోబెట్టి. ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇంకా మా అమ్మ అయితే ఒత్తులు వెలిగిద్దామని చెప్పేసి ఎన్ని ఒత్తులు ఉన్నాయో ప్యాకెట్లో ఒత్తులు ఉంటాయి కదా, ఒకవేళ ఒక్కొక్కసారి కొన్ని ఎక్కువ ఉంటాయి తక్కువ ఉంటాయి అని చెప్పేసి అన్నీ కూడా లెక్కేసుకొని మళ్ళీ అన్నీ పెట్టుకుంటా ఉంది. ఇదివరకు అయితే మా చిన్నప్పుడు అయితే దూది తీసుకొచ్చి ఆ దూదితో ఒత్తులు చేస్తూ ఉండేది. ఒత్తులు చేసుకొని మా అమ్మకి మా నాన్నకి ఇద్దరు కలిపి ఒత్తులు చేసి వాటిని వెలిగించేది. ఇంకా నెమ్మది నెమ్మదిగా అయితే ఇంకా చేసే ఖాళీ ఉండట్లేదు, ఓపిక కూడా ఉండదు కదా పనులు చేసి చేసి. ఇప్పుడైతే ఇంకా కొట్లో ఉన్నాయి తీసుకొని షాప్లో అయ్యి తీసుకొని అవి కరెక్ట్గా ఉన్నాయి లేదా అన్నీ కూడా లెక్కేసి ఇంకా వాటిని అయితే అన్నీ ఆయిల్ వేసి నానబెడదామని చెప్పేసి చూస్తుంది. ఇంకా ఒత్తులు ఈవినింగ్ వెలిగియాలి. ఈవినింగ్ షాప్ కూడా ఉంటుంది కదా, ఇంకా షాప్ హడావుడి కొట్లో అన్నీ చూసుకుంటా ఇంట్లో అన్నీ చూసుకుంటా దేవుడి పూజ అయితే ఏదో విధంగా అయితే కంప్లీట్ చేసేసింది. ఇంకా తీసుకెళ్లాల్సినవి అన్నీ కూడా పక్కన నెమ్మది నెమ్మదిగా అయితే అన్నీ సర్దుకుంటుంది. పచ్చి సలువుడి, పచ్చెనపప్పు, అదే వడపప్పు అంటారు కదా, ఆ పప్పునైతే నానబెట్టేసింది. ఇంట్లో పూజ తులసి చెట్టు దగ్గర కూడా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఓ పక్కన పని అయిపోతుంది అనుకున్నాం కదా, ఈ లోపల ఇంకో పని కనబడుతూనే ఉంటే ఒకటి చూడండి, కోతులు అన్నీ కూడా ఏ విధంగా చిరా చేసాయో. మా సైడ్ అయితే ఫుల్గా ఉన్నాయి కోతులు, అన్నీ చిరచిరా చేసేస్తున్నాయి, చిరచిరా చేసేస్తున్నాయి కోతులు. ఇంటి లోపలికి కూడా వెళ్ళిపోతున్నాయి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే మా తమ్ముడు వేణుగోపాల స్వామి గుడి దగ్గరికి వెళ్ళి, అంటే మా ఊర్లోనే మొన్న పాప నామకరణం చేసాం కదా ఆ టెంపుల్, అక్కడ ఒత్తులు కూడా వెలిగిస్తారు. ఇంకా నైట్ అయితే ఒత్తులు వెలిగిస్తారని చెప్పేసి ఆఫ్టర్నూన్ టైంలో ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిపేసి వెళ్ళి ఇక్కడైతే ఇవన్నీ కూడా గీశారు. ఇవన్నీ కూడా మా తమ్ముడే గీశాడు. ఇంకా పైన పువ్వులతో వాటితో అయితే ఇంకా కన్నా పిల్లలందరూ కూడా డెకరేట్ చేశారు. నైట్ ఒత్తులు వెలిగించడానికి వచ్చిన వాళ్ళు దీపాలు వెలిగించారు. మన వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ అబ్బా మా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. Thank you for watching. Bye.